Formula E race కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR కు ఏసీబీ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఈ నెల పదహారున ఉదయం పది గంటలకు విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించారు. ఈ కార్ రేసింగ్ లో అవకతవకలు జరిగినట్టు ఏసీబీ గుర్తించింది. అప్పట్లో మంత్రిగా ఉన్న KTR ఆదేశాలతో యాభై ఐదు కోట్ల రూపాయలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా విదేశాలకు తరలించారని ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసులో KTR ను ఏ వన్ గా, ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ ను ఏ టూగా, బిఎల్ఎన్ రెడ్డిని ఏ త్రీగా ఏసీబీ చేర్చింది. ఈ కేసులో ఇప్పటికే ఈ ముగ్గురిని ఏసీబీ విచారించింది. మరోసారి విచారణకు హాజరు కావాలని ఏసీబీ నోటీసులు జారీ చేసింది. గతంలోనే KTR కు ఏసీబీ నోటీసులు పంపగా విదేశీ పర్యటన నేపథ్యంలో హాజరు కాలేనని అధికారులు ఆయన సమాచారం అందించారు. ప్రస్తుతం KTR విదేశీ పర్యటన ముగించుకుని వచ్చారు. దీంతో ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో విచారణకు రావాలని ఏసీబీ మరోసారి నోటీసులు జారీ చేసింది. KTR ఏసీబీ విచారణకు హాజరవుతారా లేదా చూడాలి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాజీ మంత్రి KTR కు ఏసీబీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల పదహారున విచారణకు రావాలని మరోసారి నోటీసులు జారీ చేసింది కదా ఏసీబీ. మరి KTR విచారణకు హాజరవుతారా లేదా, అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, కాసేపటి క్రితమే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR కు ఏసీబీ మూడోసారి నోటీసులు జారీ చేసింది. మనం చూసాం, కేసీఆర్ అంటే KTR కు మొన్న మే ఇరవై ఎనిమిదినే నోటీసులు జారీ చేసింది, విచారణకు రావాలని చెప్పి పేర్కొంది. కానీ KTR అమెరికా పర్యటన నేపథ్యంలో విచారణకు హాజరు కాలేనని, విదేశీ పర్యటన ముగించుకొని హైదరాబాద్ వచ్చిన వెంటనే విచారణకు హాజరవుతారని చెప్పి ఏసీబీకి సమాచారం అందించారు. ఆ మేరకు ఏసీబీ ఆయన అమెరికా పర్యటన ముగించుకొని హైదరాబాద్ వచ్చారు కాబట్టి మరోసారి నోటీసులు జారీ చేసింది. సోమవారం ఈ నెల పదహారున ఉదయం పది గంటలకు ఏసీబీ విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులో పేర్కొంది. KTR ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పారు, ఏసీబీ విచారణ ఎదుర్కొంటారని చెప్పి, ఖచ్చితంగా మళ్ళీ ఏసీబీ నోటీసులు ఇస్తే ఖచ్చితంగా విచారణకు హాజరవుతారని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా సోమవారం ఉదయం పది గంటలకు KTR విచారణ ఖచ్చితంగా హాజరవుతారని చెప్పి పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ లో నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో సుమారు యాభై ఐదు కోట్ల రూపాయలు ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా విదేశాలకు తరలించారని చెప్పి ప్రధాన అభియోగం మోపారు. ఈ దీనిపైనే ఏసీబీ ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు చేసింది, దానిపై విచారణ జరుపుతోంది. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంఏయుడి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి హెచ్ఎండిఏ అధికారులను కూడా ఇప్పటికే ఏసీబీ విచారించిన పరిస్థితి మనం చూసాం.
KTR ను కూడా ఇప్పటికే జన అంటే జనవరి ఎనిమిదో తేదీన KTR ఇప్పటికే విచారించిన పరిస్థితి చూసాం. దాదాపు ఆరున్నర గంటల పాటు విచారించిన KTR కు మరోసారి ఇప్పుడు నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో KTR విచారణకు హాజరవుతారని ఇప్పటికే స్పష్టం చేశారు. కాబట్టి ఈ కార్ రేస్ లో ఏం జరగబోతుంది, ఎందుకంటే మనం ముందు నుంచి చూస్తున్నాం ఎప్పుడైనా సరే KTR ను ఈ కార్ రేస్ విషయంలో అరెస్టు చేయవచ్చు అన్న ప్రచారం జరుగుతూ వస్తుంది. కాబట్టి సోమవారం KTR మరోసారి ఏసీబీ విచారణకు హాజరైతే ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, KTR విచారణలో ఏం చెప్పబోతున్నారు అన్న దానిపై కొంత సర్వత్రా బీఆర్ఎస్ పార్టీ వర్గాలతో పాటు రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్,
ఝాన్సీ,
అలాగే కరుణాకర్, KTR విచారణకు హాజరైతే ఏ ఏ కోణంలో ఆయనకు ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది? విచారణ ఏ కోణంలో జరిగే అవకాశం ఉంది?
చాలా స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన హైదరాబాద్ లో జరిగిన ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అనుమానిస్తుంది. ఆ మేరకే ఏసీబీ విచారణకు ఆదేశించింది. ఏసీబీ విచారణ నేపథ్యంలో గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఎఫ్ఐఆర్ నమోదు చేసి అప్పటి నుంచి కూడా ఏసీబీ విచారిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ ఫార్ములా రేస్ విషయంలో దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలని ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా కేబినెట్ ఆమోదం లేకుండా, ప్రభుత్వం అనుమతి లేకుండా విదేశాలకు ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి ఏసీబీ ప్రధాన అభియోగం. కాబట్టి ఈ అభో అభియోగాల విషయంలో ఇప్పటికే KTR ను విచారించిన ఏసీబీ విచారణలో చాలా స్పష్టంగా KTR తనకు ఈ అంశంలో సంబంధం లేదు, అధికారులు నిబంధనల మేరకే డబ్బులను తరలించారు విదేశాలకు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇప్పుడు మరోసారి KTR ఏసీబీ నోటీసులు ఇచ్చింది, సోమవారం విచారణకు రావాలని చెప్పింది. కాబట్టి ఈసారి కూడా KTR స్పష్టంగా అదే విషయం స్పష్టం చేయబోతున్నారు. ప్రభుత్వ నిర్ణయం మేరకు పూర్తి నిబంధనల మేరకే ఈ ఫార్ములా కార్ రేస్ నిర్వహించామని చెప్పి అందులో ఎటువంటి అవకతవకలు జరగలేదని చెప్పి KTR మరోసారి స్పష్టం చేసే అవకాశం కనిపిస్తుంది. Jhansi.
Right, thank you Karunakar.